ఇప్పుడు వారిని రిసీవ్ చేసుకోవాల్సిందిగా కళాపార్టీ మరియు S&PC వారిని కోరుచున్నాము.
On behalf of seventy-sixth Republic Day celebration, Singareni Collieries High School, Mandamarri area heartily welcomes you, sir. Celebrate! पीछे march! Celebrate! धीरे चल!
శ్రీమతి జి సేవా ప్రెసిడెంట్ వారికి స్వాగతం పలుకుతున్నాము. S O G M Shri R Vijayaprasad sir వారికి స్వాగతం. శ్రీ ఎస్ శ్యామ్ సుందర్ గారు పర్సనల్ మేనేజర్ వారికి స్వాగతం పలుకుతున్నాము. A I T U C branch secretary Shri S Satyanarayana గారికి స్వాగతం. C M O A president Shri S Ramesh గారికి స్వాగతం. ఇప్పుడు ముఖ్య అతిథి వారిని అదేవిధంగా గౌరవ అతిథులందరినీ విఐపి గ్యాలరీ వరకు తీసుకువెళ్తున్నారు. విఐపి గ్యాలరీలో కూర్చోవలసిందిగా విజ్ఞప్తి. శ్రీ జి దేవేందర్ సార్ గారికి స్వాగతం మరొకసారి. మరియు జి స్వరూపరాణి మేడం సేవా ప్రెసిడెంట్ వారికి స్వాగతం. మరియు కోరుచున్నాము. ఇప్పుడు జాతీయ పతాకాన్ని ఆవిష్కరణ.
अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जन गण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे, जय हे, जय हे, जय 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 हे।
ఇప్పుడు తదుపరి సెల్యూట్ బేస్ వద్దకు తీసుకువెళ్తున్నారు. ఇప్పుడు parade commander Shri K Srinivas గారు సెల్యూట్ బేస్ వద్దకు గౌరవ వందనం సమర్పించవలసిందిగా కోరుతూ నిరీక్షణకు అనుమతి కోరుచుండవలసిందిగా కోరుతున్నాము.
श्रीमान छिहत्तर गणतंत्र दिनोत्सव परेड पर परेड आपके निरीक्षण के लिए हाजिर है श्रीमान।
ఇప్పుడు ముఖ్య అతిథి వారు నిరీక్షణకి అనుమతి ఇచ్చారు. ఇప్పుడు వాహనంలో
पानी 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 ముందు పానీ పానీ ఇంకా పానీ ఇంకా పానీ ఇంకా పానీ.
ఇంకా పని, ఇంకా పని.
అదేవిధంగా ఏరియా S N P C టీంని గౌరవ ముఖ్య అతిథి వారు తిలకిస్తున్నారు వాహనంలో. S N P C captain ఈ భిక్షపతి గారు గౌరవ ముఖ్య అతిథి వారికి సెల్యూట్ చేస్తున్నారు. తదుపరి వర్గీ టీం కె సంపత్ గారు ముఖ్య అతిథి వారికి సెల్యూట్ చేస్తున్నారు. తదుపరి Murali main power team captain M Sampath గారు మన ముఖ్య అతిథి వారికి సెల్యూట్ చేస్తున్నారు. తదుపరి rescue team team captain M Sampath గారు ముఖ్య అతిథి వారికి సెల్యూట్ చేస్తున్నారు. Singareni high school Mandamarri team captain Vamsi గారు సెల్యూట్ చేస్తున్నారు. అదేవిధంగా blessed Alphonsa convent high school Abdul Rahim గారు సెల్యూట్ చేస్తున్నారు. చేస్తున్నారు.
श्रीमान गणतंत्र दिनोत्सव परेड परेड कुछ काल मंच से गुजरने की अनुमति प्रदान करें।
గౌరవ ముఖ్య అతిథి వారు మార్చ్ పాస్ట్ కి అనుమతి ఇచ్చారు.
कुछ करो मंच से गुजरेगा। नंबर एक प्लाटून आगे। परेड तीनों तीन में तरह चलेगा। दाएं आठ।
ఇప్పుడు పరేడ్ కమాండర్ కె శ్రీనివాస్ గారు మార్చ్ పాస్ట్ టీమ్స్ ని లీడ్ చేస్తూ ఎస్ఎన్పిసి టీమ్ ని తీసుకొస్తున్నారు.
परेड
వారంతా ఇప్పుడు పరేడ్ కమాండర్ కె శ్రీనివాస్ గారు వందన సమర్పణ చేస్తున్నారు. అదేవిధంగా ఎస్ఎన్పిసి ప్లాటూన్ కమాండర్ ఈ భిక్షపతి గారు వందన సమర్పణ చేస్తూ టీంని ముందుకు తీసుకెళ్తున్నారు ఎస్ఎన్పిసి టీంని గౌరవ ముఖ్య అతిథి వారికి. తదుపరి వర్గీస్ టీం వారు టీం కెప్టెన్ కె సంపత్ గారు ముఖ్య అతిథి వారికి వందన సమర్పణ చేస్తూ టీంని ముందుకు లీడ్ చేస్తున్నారు. అదేవిధంగా Murali main power team team captain N Sammaiah గారు వందన సమర్పణ చేస్తూ టీంని ముందుకు లీడ్ చేస్తున్నారు గౌరవ ముఖ్య అతిథి వారికి. తదుపరి triple R T rescue team team captain N Sampath గారు వందన సమర్పణ చేస్తూ టీంని ముందుకు తీసుకెళ్తున్నారు గౌరవ ముఖ్య అతిథి వారికి. తదుపరి Singareni high school Mandamarri team captain Waseem గారు వందన సమర్పణ చేస్తూ ముఖ్య అతిథి వారికి టీంని ముందుకు లీడ్ చేస్తున్నారు.
తదుపరి Blessed Alphonsa Convent High School team captain Abdul Rahim గారు వందన సమర్పణ చేస్తూ మన ముఖ్య అతిథి వారికి టీంని ముందుకు తీసుకెళ్తున్నారు. తదుపరి Carmel High School team captain Akhil Teja గారు వందన సమర్పణ చేస్తూ ముఖ్య అతిథి వారికి టీంని ముందుకు లీడ్ చేస్తున్నారు. తదుపరి Krishnaveni High School team captain Nishanth గారు వందన సమర్పణ చేస్తూ ముఖ్య అతిథి వారికి టీంని ముందుకు లీడ్ చేస్తున్నారు. వారికి టీంని ముందుకు తీసుకెళ్తున్నారు. తదుపరి Carmel High School team captain Akhil Teja గారు వందన సమర్పణ చేస్తూ ముఖ్య అతిథి వారికి టీంని ముందుకు లీడ్ చేస్తున్నారు. తదుపరి Krishnaveni High School team captain Nishanth గారు వందన సమర్పణ చేస్తూ ముఖ్య అతిథి వారికి టీంని ముందుకు లీడ్ చేస్తున్నారు.
श्रीमान छिहत्तर गणतंत्र दिनोत्सव परेड समाप्त हुई। परेड विसर्जन की अनुमति प्रदान करें।
ఇప్పుడు ముఖ్య అతిథి వారు పరేడ్ ముగింపుకి అనుమతి ఇచ్చారు.
परेड जीरो तीन में देने चलेगा। दाहिने पट। परेड बाएं अच्छा।
ఇప్పుడు పరేడ్ కార్య కార్యక్రమం ముగించింది.